Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో పెట్టబోయేటటువంటి ఈ యొక్క వీడియో వచ్చేసరికి ఇది అంతా కూడా కొబ్బరి చెట్లతో ఉండి ఉన్నది. అదేవిధంగా ఇందులో ఈ యొక్క పశుగ్రాసం కోసం ఇందులో గడ్డి అయితే వేసి ఉన్నారు. ఈ యొక్క ల్యాండ్ వచ్చేసరికి మనకి ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనరు మనకి అనంతపురం డిస్టిక్, అదేవిధంగా ఆత్మకూరు మండలకి సంబంధించినటువంటి ల్యాండ్. అయితే ఈ యొక్క ల్యాండ్ అయితే మనకి పంపించడం అనేది జరిగింది. అయితే ఈ ల్యాండ్ కలిగినటువంటి ఓనరు ఈ యొక్క ten acres కూడా ఈ యొక్క కొబ్బరి, అదేవిధంగా మధ్య మధ్యలో మామిడి ట్రీసు మరియు ఈ యొక్క పశుగ్రాసం కోసం అయితే ఈ యొక్క గడ్డిని అయితే వేసి ఉన్నారు. అంటే ఈ యొక్క ల్యాండ్ మొత్తం ten acres కూడా రోడ్డు ఫెసిలిటీ అయితే లేదు, వాటర్ ఫెసిలిటీ అయితే ఇందులో ఒక బోర్వెల్ అయితే ఉండి ఉన్నది. అయితే ఈ యొక్క ల్యాండ్కి మీకు ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మీరైతే తెలియపరచండి. కామెంట్ బాక్స్లో అయితే మీరు కామెంట్ చేయండి. మన వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ తెలియనటువంటి వారికి అయితే తెలియపరచండి. ఈ యొక్క ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి మనకి రెండు లక్షల యాభై మూడు వేల ఐదు వందల రూపాయలుగా పడుతుంది. ఆ యొక్క ఓనర్ అయితే మనకి ఈ యొక్క మెయిల్ ఐడి ద్వారా మనకు పంపించడం అయితే జరిగింది ఆ యొక్క డీటెయిల్స్ అనేవి. అయితే మీకు ఆత్మకూరుకి దగ్గరగానే ఉంటుంది ఈ యొక్క ల్యాండ్. కాబట్టి ఎవరైనా సరే తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ లేదా వ్యూవర్స్ ఎవరైనా తెలియనటువంటి వారు మీరైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. తదుపరి యొక్క నోటిఫికేషన్ అనేవి మీకు మన ఛానల్ ద్వారా అయితే వస్తాయి. మీరైతే తప్పనిసరిగా ఈ యొక్క వీడియోస్ అన్నిటిని కూడా చూడండి. అయితే మీకు వీడియో పెట్టనే కారణం ఏంటంటే ఈ యొక్క వీడియోస్ అనేవి మనకి ఛానల్లో ఎటువంటి రైతు కూడా మనకైతే పంపించడం జరగలేదు, అందువలన వీడియో అయితే అప్లోడ్ చేయడం జరగలేదు. అయితే ఈ యొక్క వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ కూడా మీరైతే చూడండి. మరియు ఈ యొక్క నచ్చినటువంటి వీడియోని నాకు మీరు కామెంట్ బాక్స్లో లేదంటే మెయిల్ ఐడి ద్వారా ఆ యొక్క వీడియో యొక్క ఇమేజ్ అనేది నాకు పెట్టినట్లయితే నేను మీకు కొంచెం లేట్ అని నేను మీకు రిప్లై అయితే ఇస్తాను. మీరు ఖచ్చితంగా ఈ యొక్క ల్యాండ్ అయితే తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇవి పెద్దవి ట్రీస్, అదేవిధంగా ఇందులో మధ్యలో చిన్న చిన్నవి ఉండి ఉన్నవి మరియు మామిడి ట్రీస్ కూడా మధ్యలో ఈ చిన్న చిన్న ట్రీస్ అనేవి ఉండి ఉన్నాయి. కాబట్టి మీరు ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మీరైతే ఈ యొక్క ల్యాండ్ని తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. తెలియనటువంటి మీ ఫ్రెండ్స్కి, నైబర్స్కి ఎవరైనా మీరు ఒకవేళ ఎడ్యుకేషన్ చదువుతున్నట్లయితే వారు కూడా మీ యొక్క తెలిసినటువంటి ఫ్రెండ్స్కి తెలియపరచండి. Thank you for my dear friends.